యేసు క్రీస్తు నందు అది దేవుని చిత్తమై ఉన్నదని దేవుని వాక్యం చెప్తుంది. క్రీస్తు యేసు నందు దేవుని చిత్తం ఏంటి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమెన్. ఇచ్చిన పెన్నును బట్టి కూడా వందనాలని చెప్పాలి. ఇచ్చిన చిన్న పేపర్ని బట్టి కూడా వందనాలని చెప్పాలి. హల్లెలూయా. ఒక చిన్న ఖర్చు కింద పడితే ఎవరైనా అయ్యా ఖర్చు తీసుకొని ఇస్తే వెంటనే ఏమంటాం? Thank you అంటాం. అంటే ఖర్చుకే thank you అంటే మరి ప్రాణం ఇచ్చినోడికి ఏమనాలా మనం? ఆరోగ్యం ఇచ్చినోనికి ఏమనాలా మనం? తినడానికి శక్తినిచ్చినోనికి ఏమనాలా మనం? ఈ ఐదేళ్ళు లోపలికి ప్రతి మూడు పూటలు పోతుంటే ఏమి ఏం చెప్పాలి ఆయనకు మనం? హల్లెలూయా, హల్లెలూయా. దాంట్లో ఉన్నంత ఆశీర్వాదం దేంట్లో ఉండదు. Praise the Lord. నవ్వేవాడిని బట్టి thank you చెప్పు, ఏడ్చేవాడిని బట్టి కూడా thank you చెప్పు. అన్ని అన్ని దాంట్లోకి ఏం చెప్తున్నా మనం? చెప్పాలా? ఏం చెప్పాలా? ఏందో ప్రభు ఇట్లా చేశాడు, చిన్న సూపు చూశాడు ప్రభు. చిన్న సూపులు పెద్ద సూపులు ఏమి ఉండవు, ఒకే సూపు, సలని సూపు. ఆమెన్. సో నీ నోరు తెరిచి thank you చెప్పడం నేర్చుకో. హల్లెలూయా, ఆమెన్. దేవునికి స్తోత్రం. సో యేసు ఎవరండి? ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆమేన్. యేసు ఎవరమ్మా? శాపాలు పెట్టే దేవుడు కాదమ్మా ఆయన. సకల ఆశీర్వాదములకు కర్తైన దేవుడు ఆయన. నిన్ను ఆశీర్వదించే దేవుడు ఆయన. ఆమేన్. చిన్న బిడ్డల్ని ఏం చేశాడంట? కౌగలించుకొని వారిని ఆశీర్వదించాడంట. మనం అందరం ఆయన బిడ్డలమే. ఆయన కౌగిలిలో ఒదిగిపోవాల మనం అందరం కూడా. ఆమేన్. ఒదిగిపోతే ఆయన మనల్ని ఆశీర్వదించడం ప్రా ప్రారంభిస్తాడు. హల్లెలూయా. అందుకే అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొని వెళ్తున్నారు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. అది గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దాని తర్వాత చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఆరో మాట. యోహాను సువార్త నాలుగు ఆరు.
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను.
అందరు ఆమేనని చెప్పండి.
అలసిన స్థితిలో యేసు ప్రభు ఆ బావి దగ్గర ఏం చేశాడట? కూర్చున్నాడు. కూర్చున్నాడు అని చెప్పండి అందరు కూడా. యేసు ప్రభు ఎవరు? అబ్బా, ఎంత బాగా చెప్పారు మీరు. ఎస్, దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త ఐదు ఒకటిలో మనం చూస్తే యేసు ప్రభు కొండ మీద ఏం చేశాడు? కూర్చొని అన్న మాట రాయబడింది. హల్లెలూయా. కూర్చొని ప్రపంచానికి బోధించడం ప్రారంభించాడు. ఆమేన్. సో కూర్చునేవాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఆయన సన్నిధిలోకి వచ్చి కూర్చోగానే ఆయన కూడా నీతో కూర్చుంటాడు. ఆయన కూడా నీతో కూర్చుంటాడమ్మా. హల్లెలూయా. దాటిపోయేవాడు కాదు ఆయన. హల్లెలూయా. ఆయన నీతో కూడా కూర్చుండేవాడు. ఆమేన్. నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఉదయాన్నే లేచి నువ్వు ప్రార్థనలో కూర్చున్న మరుక్షణమే ఆయన కూడా నీతో కూర్చుంటాడు. నీవు మధ్యాహ్నము ప్రార్థనలో కూర్చోగానే ఆయన నీతో కూర్చుంటాడు. సాయంకాలము ఆ నువ్వు ప్రార్థనలో కూర్చోగానే ఆయన నీతో కూర్చుంటాడు. మధ్యరాత్రి నువ్వు కూర్చో ప్రార్థనలో కూర్చోగానే, వీడు పొద్దున నా ప్రొద్దున ప్రార్థన చేస్తే నేను కూర్చున్నాలే, ఇంక మళ్ళీ ఎందుకు పోవడం అనుకోడాయన. హల్లెలూయా. నువ్వు ఎన్నిసార్లు ఆయన సన్నిధిలో కూర్చున్నా అన్నిసార్లు నీతో ఆయన చెప్పాలి, అందరు కూడా కూర్చుంటాడు. అందరు ఆమేన్ చెప్పండి. ఎందుకు కూర్చుంటాడు తెలుసా? నీకు నాకు జీవ జలముల ఊటనివ్వడానికి కూర్చుంటాడు ఆయన. హల్లెలూయా, ఆమేన్. ఈ ఈ మాట ధ్యానిస్తున్నప్పుడు అలసట చేత ఆయన యాకోబు బావి దగ్గర కూర్చున్నాడు. అంటే ప్రయాణం చేసి ఆయన హండ్రెడ్ పర్సెంట్ దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మనుష్య కుమారుడిగా వచ్చాడు యేసయ్య. సో ఆ శరీరము అలసటతో ఆయన కూర్చొని బావి దగ్గర ఉన్నాడు. అద్భుతం ఏంటంటే ఆత్మ జీవితంలో అలసిపోయిన ఒక స్త్రీ ఆ బావి దగ్గరికి వచ్చింది. ఆమేన్. యేసేమో శరీర సంబంధంగా అలసిపోయాడు, కానీ ఆ కడవ పట్టుకొని మధ్యాహ్నము పన్నెండు గంటలకు ఆ యాకోబు బావి దగ్గరికి వచ్చిన ఆమె ఎవరో తెలుసా? అలసిపోయిన సమరయ స్త్రీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎందుకంటే ఆమె జీవితంలో తృప్తి లేదు ఆమెకి. ఎందుకంటే ఆమె జీవితంలో నెమ్మది లేదు ఆమెకి. ఆమె జీవితంలో ఆనందము లేదు ఆమెకి. ఆమె జీవితం అలసిపోయిన స్థితిలో ఉంది. అందుకే యేసు ప్రభువారు అలసిపోయిన రీతిలో ఉన్న అలసిపోయిన ఆమెతో ఏమంటున్నాడు తెలుసా? దాహానికి నాకు నీళ్ళిమ్మా అన్నాడు. హల్లెలూయా.
ఆమె అంటది, నువ్వు యూదునివి, మరి మేము సమరయులము, మాకు మీకు, మా కులం ఏంటి, మీ కులం ఏంటి, మా పెద్ద కులం మీ చిన్న కులం, మీ చిన్న కులం మాది పెద్ద కులం. సో ఇటువంటి పరిస్థితుల మధ్యలో నువ్వు నన్ను అడుగుతున్నావే, ప్రైజ్ లార్డ్ అని కొంచెం ఆయన నివారించాలని చూసింది. కానీ యేసయ్య చాలా చక్కగా ఆమెతో అంటాడు, నేను ఇచ్చే నీళ్ళు ఎవరైనా తాగారనుకో వాళ్ళు మళ్ళీ దప్పికొనరు అన్నాడు. ఎప్పుడైతే మాట అన్నారో ఇక ఆమెకు ఒకలాంటి ఆశ అనేది పుల్ కలగడం ప్రారంభమైంది. కారణం ఏంటంటే ఆయన అక్కడ కూర్చొని ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. కూర్చొని మాట్లాడిన ఆమెను కూర్చోబెట్టాడు అక్కడ. ఆమెకు ఆశ రేపాడు. ఆ ఆశతో ఆమె అంటది, నాకు కావాలయ్యా, రోజు వచ్చేది చాలా లోతైన బాయి, దీంట్లో నుంచి తేదుకొని వెళ్ళాలంటే నాకు అంత సులువుగా లేదు, అదేదో నాకు ఇచ్చేస్తావా అని సులువుగా అడిగేసింది. యేసు ప్రభు వెంటనే అన్నాడు, సరేలే అమ్మా, నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురాపో అన్నాడు. ఏమన్నాడు? పెనిమిటిని తీసుకురాపో అన్నాడు. పెనిమిటిని తీసుకురాపో అనగానే కొంచెం ఆమె అటు ఇటు అవుతా ఉంటే, అవునమ్మా ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు కదా, ఐదోవాడు. అంటే ఆమెలో ఏమీ లేదు, అలసిపోయిన స్థితి. భర్తలు పాపం మార్చేస్తుంది, వాళ్ళు ఏమైనా భరోసా కలిగిస్తారేమో, వాళ్ళు ఏమో చూసుకుంటారేమో, వాళ్ళు ఏమన్నా కదా, ఎవరి వలన కాలే ఆ పరిస్థితి. దేవునికి స్తోత్రం. మనుషులు మనుషులే, దేవుడు దేవుడే. హల్లెలూయా. అందుకే నా గురించి చెప్పిన వాడిని చూడడానికి రండి అని ఊరినంతా పట్టుకొని వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? యేసు కూర్చొని ఆమె సమస్యను పరిష్కరించాడు. నీవు కూడా యేసయ్య దగ్గర కూర్చుంటే ఆయన నీతో కూర్చుంటాడు. ఆయన నీతో కూర్చుంటే నీ ప్రతి పరిస్థితిని ఆయన ఏం చేస్తాడు? పరిస్థితులను ఏం చేస్తాడు? పరిష్కరిస్తాడు. ఆమేన్. అందుకే అంటాడు, మీరు తలుపు లోపలికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందు చూచు తండ్రితో మీరు మాట్లాడండి అంటాడు. ఎందుకంటే ఆయన మీతో కూర్చొని ముచ్చటించి మీకేం చేస్తాడు? పరిష్కారం ఇస్తాడు. మనం కూర్చుండే అలవాటు లేదు మనకు. ఆమె గడియారం పెట్టుకున్నాం, చూసుకుంటూ ఉంటాం, పరిగెట్టి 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 ఏం దొరికితే ఏమీ దొరకదు. హల్లెలూయా. నువ్వు ఆ కుండ, ఆ కడవ వదిలిపెడితే తప్ప నీ జీవితంలో నెమ్మది దొరకదు. అక్కడే వదిలేసే యేసు ప్రభు దగ్గర నీ బాధలు, పాపాలు, బాధలు, బలహీనతలు అన్నీ కూడా కూర్చో. నువ్వు కూర్చున్నావు అనుకో, డైరెక్ట్గా దేవుడే దర్శిస్తాడు ఆ ప్రాంతంలోనికి.
ఆయన అసాధారణమైన కార్యములు చేసే దేవుడు. ఎవరు చెప్పినా ఇంటలేడయ్యా మా ఆయన, ఎవరు చెప్పినా ఇంటలేదయ్యా మా భార్య, ఎవరు చెప్పినా వినడం లేదయ్యా మా పిల్లలు అని నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు. నువ్వు దేవుని సన్నిధిలో కూర్చుంటే స్వయాన్న దేవుడు వెళ్ళి వారితో మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, అటువంటి కార్యములు చేసేవాడు ఆయన. హల్లెలూయా. తన దేవదూతలను పంపిస్తాడు. ఆమేన్. కొర్నేలి, నీ ప్రార్థనను నేను విన్నాను, నీ ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి చేరాయి. కాబట్టి ఫలానా ప్రాంతానికి మనుషుల్ని పంపించు, అక్కడ సీమోను పేతురు అనేవాడు ఉన్నాడు, వాని ఇంటికి పిలిపించుకో, వాడు మిగతా సంగతులు నీకు చెప్తాడని. అది దేవుని విధానం. అది పాత నిబంధన, కొత్త నిబంధన చెప్పాలి అందరు కూడా. ఆ పాత నిబంధనలు అయితే దేవదూతలు కనబడ్డారన్నా, కొత్త నిబంధనలు లేరు. కొత్త నిబంధనలు ఎక్కువ కనబడతారు మరి. హల్లెలూయా. ఆ గెత్సేమనే తోటలో యేసు ప్రభు వేదన పడుతున్నప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనను బలపరిచిందట. దేవునికి స్తోత్రం. దూతల ప్రత్యక్షతలు మనకు కలుగుతాయి నువ్వు కూర్చుంటే. అర్థమైందా? బిజీ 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 అని తిరుగుతున్నావు అనుకో, ఏ ఓడు కనబడు, సైతానుగాడు తప్ప. అదేందో అన్న కిటికీ క్ర్ర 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 అంటుంది, సడన్గా పాములు కనబడుతున్నాయంట. ఏం కనబడుతున్నాయంట? బుసలు కొట్టే పాములు. అందుకే నువ్వు బుస కొడుతుంటావు. కొంతమంది ఆ బలహీనతతో ఉన్నారని ఆత్మదేవుడు చెప్తున్నాడు ఇక్కడ. రాత్రులలో కనబడుతున్నాయి, నిద్రలో కనబడుతున్నాయి, కళ్ళు కదులుతున్నప్పుడు కూడా ఏవో కనబడుతు కానీ అట్లాంటి కలవరం మీలో కనబడుతుందని పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. దానికి విరుగుడు నేను ప్రార్థన చేయ, దాని విరుగుడు ఒకటే, దేవుని సన్నిధిలో నువ్వు కూర్చో. ఆమేన్. ఈ రోజు నుండి చెప్పమంటారు వద్దటరా, పాములు కనిపించే దేవదూతలు కనబడడం ప్రారంభిస్తారు. దేవదూతల సంచారం కనబడుతుంది. నువ్వు కూర్చోవడం నేర్చుకోవాలా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise Lord. చాలామంది సత్యాన్ని తెలుసుకోవాలని, నిజ దేవుణ్ణి తెలుసుకోవాలని మన భారతదేశంలో కొంతమంది ఏం చేశారు తెలుసా? హిమాలయాలకు వెళ్ళారు. భార్యలు, పిల్లలు, సంసారం సార్ అంతా వదిలేసిపోయారు. అందుకే అలా సన్యాసులు అంటుంటారు కదా. ఎందుకు? అన్వేషణ వల్ల దేవుని చూడాలి, ఎవరు దేవుడు తెలుసుకోవాలి అని వెళ్ళి గడ్డాలు నెత్తులు అన్నీ పెంచేసేసారు. Praise Lord, హల్లెలూయా. కానీ కొంతమందికి ఇంకా దక్కలేదు. కానీ దేవుని కృప వెతకకుండానే మనకు దొరికాడు యేసుక్రీస్తు ప్రభు. మనము ఆయనను వెతకలేదు, ఆయన మనను వెతుక్కుంటూ వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు యేసును బట్టి మనం ఆనందిద్దాం. హల్లెలూయా. ఆయన మనతో కూర్చునే దేవుడు అండి ఆయన. ఆమేన్. ఒక మంచి చీర వేసి కూర్చో, కూర్చోబెట్టాను ఆయన కూర్చుంటాడు. నువ్వు ఆయన ముందు కూర్చో. అయితే చీరని ఇట్లా మొక్కొద్దు. ఆమేన్.
హల్లెలూయా. నీ విశ్వాసం అంతే, లేనిది ఉన్నదని నమ్మడమే. ఆమేన్. ప్రార్థన గదిలోకి వెళ్ళి కూర్చో, చీర ముందు వేసుకొని, అయ్యా నువ్వు నా ముందు కూర్చోయ్యా, నేను నీతో మాట్లాడతాను అని అంటే మాట్లాడతాడు, వచ్చి కూర్చో నేను. హల్లెలూయా. అంతే తప్ప దానికి టెంకాయలు వంకాయలు కొట్టాల్సిన అవసరం లే, దానికి దండేయాల్సిన అవసరం లే. ఆమేన్. అర్థమైందా? Praise the Lord. హల్లెలూయా. కూర్చునేవాడు ఆయన. ఆమేన్. ఆయన కుడి పక్కనే ఉంటాడు తెలుసా? నువ్వు కూర్చో, నీ పక్కనే కూర్చుంటాడు ఆయన. ఎస్, కూర్చునే యేసు అని చెప్పండి అందరు కూడా. హల్లెలూయా. దాని తర్వాత చూడండి, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ మాట. యోహాను పదకొండు ముప్పై ఐదు.
యేసు కన్నీళ్లు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిచెను.
కాబట్టి యూదులు.
ఆమేన్, హల్లెలూయా. బైబిల్లో చిన్న మాట, చిన్న వర్డ్స్ ఏంటంటే జీసస్ వెప్ట్. యేసు ఎవరండి? కన్నీళ్లు విడిచినవాడు. ఎవరైనా చెప్పాలి అందరు కూడా, ఏడిపించేవాడు కాదు, ఆయన ఏడిచినవాడు. ఆమేన్. ఎవరైనా నేను అంటాను, నువ్వు కన్నీళ్ళు కారుస్తుంటే చూసి నవ్వేవాడు అనుకుంటున్నారా? నీతో కూడా ఏడ్చేవాడు ఆయన. అక్కడున్న వారు అందరూ కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తుంటే వారితో కూడా యేసుప్రభు ఏం చేశారట? కన్నీరు విడిచాను. దేవునికి స్తోత్రం. యేసుప్రభు కన్నీరు విడిచడానికి కారణం ఏంటంటే అక్కడ వారికున్న వారిలో ఉన్న అవిశ్వాసమును బట్టి ఏడుస్తున్నాడు ఆయన. ఒరే రక్షకుని నేనున్నాను, పునరుత్థానమును జీవమును నేనే, మరణపు ముళ్ళును విడిచిన వాడని నేనే, నన్ను పెట్టుకొని వీళ్ళు ఎందుకు ఇంత ఏడుస్తున్నారు, ఇంత రోధిస్తున్నారని వారి యొక్క అవిశ్వాసమును బట్టి ఏమేశాడైనా కన్నీళ్లు విడిచాడు. ఈరోజు నీ యొక్క అవిశ్వాసాన్ని బట్టి కూడా ఆయన కన్నీళ్ళు వేడుస్తున్నాడేమో, ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. యేసును నీ హృదయంలో సొంత రక్షకునిగా పెట్టి ఎందుకు అంత ఏడుస్తున్నావు? ఎందుకు అంత గోల చేస్తున్నావు? Praise the Lord. అందుకే పౌలు అంటాడు, విశ్వాసమునకు కర్త దానిని కొనసాగించేవాడైన యేసు వైపు చూడు. ఆమేన్. కారణం ఏంటంటే నీ దుఃఖ దినములను ఆయన సమాప్తము చేశాడు కాబట్టి. హల్లెలూయా.
ఒకవేళ నీ కళ్ళలో నుంచి కన్నీళ్ళు రావాలి, కన్నీళ్ళు వస్తున్నాయంటే ఒకే కన్నీళ్ళు రావాలి. అదేంటంటే కృతజ్ఞతతో కూడిన కన్నీళ్ళు రావాలి. ఏమైనా అనేకుల రక్షణ గురించిన కన్నీళ్ళు నీ హృదయంలో రావాలి. అంతే తప్ప ఏంటి నా బ్రతికి ఇట్లయిపోయింది, ఏంది నా కుటుంబం ఇట్లయిపోయింది, ఏంది నా సంసారం, ఏంది, ఆల్రెడీ అన్నిటికీ పే చేసేసినాడు ఆయన, వెల చెల్లించేశాడు ఆయన. నీ దుఃఖ దినం నా దుఃఖ దినాలు సమాప్తం చేసేసాడు ఆయన. కాబట్టి మనం చేయాల్సింది అంతా కృతజ్ఞతతో కూడిన కన్నీళ్ళే ఉండాలి. హల్లెలూయా. సో కన్నీరు కార్చిన యేసు ఏ సండేనా అంటే ఇంకొక మాట నేను చెప్తున్నాను, కన్నీటి కన్నీటి యొక్క కన్నీటి యొక్క విలువను ఎరిగిన యేసు ఆయన. ఆమేన్. కన్నీళ్ళ విలువ తెలుసు యేసయ్యకు. Praise Lord. ఇంకొక మాట చెప్తాను, ప్రార్థనలో ప్రార్థనలో అన్ని భాషల కంటే పవర్ఫుల్ భాష ఏంటంటే కన్నీళ్ళే. కన్నీళ్లతో మనం ప్రభు పాదాల దగ్గర కూర్చుంటే వెంటనే కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. హిజ్కియాతో అంటాడు, హిజ్కియా నీ కన్నీ నీవు కన్నీరు విడుచుట నేను చూశాను. ఏం చూస్తాడట? ఏమేన్. యేసు పాదాల దగ్గర కూర్చొని ఆ పాపాత్మురాలు కన్నీళ్లు విడిచి ఏం చేసింది? తలకురులతో పాదాలు తుడిచి విడవకుండా ముద్దు పెట్టుకుంటా ఉంటే ఆమె యొక్క విస్తారమైన పాపాలను ఏం చేశాడు యేసయ్య? ఏమైనా ఒప్పుకుందా పాపాలు ఆమె? కన్నీళ్ళతో ఒప్పుకుందా ఆమె. కన్నీరే ఒప్పుదలకు కనుపరిచింది. సో కన్నీళ్లకు విలువనిచ్చే దేవుడు ఆయన. అందరు రామేందని చెప్పండి. సో నీ ప్రార్థనలో నీ ఆరాధనలో ఏముండాలా? కొన్నిసార్లు ఆరాధిస్తుంటాం, ప్రార్థిస్తుంటాం. ఎట్లుంటుందంటే ఆరాధన ప్రార్థన ఏం చేస్తాం, ఊరికి గలిబిలి తప్ప, అరవడం తప్ప, కేకలు వేయడం తప్ప ఏమీ ఉండదు. నిజమైన ఆత్మతో సత్యముతో ఆరాధించినప్పుడు మన కళ్ళల్లో కన్నీళ్లు కారడం ప్రారంభమవుతాయి. ఆ ప్రేమను ఆహ్వా ఆ ప్రేమను మనం తాకుతున్నప్పుడు, ఆ ప్రేమ మనం తాకుతున్నప్పుడు, ఆ వెట్ట పుట్టినప్పుడు తెలియకుండా కన్నీళ్లు కారుతూ ఉంటాయి. అది నిజమైన ఆరాధన. అది ఆత్మతో సత్యముతో చేసే ఆరాధన. హల్లెలూయా. ఇంకొక మాట, కేకతో కూడా మనం ఆరాధన చేస్తాం. ఆ కేకలో కూడా కన్నీళ్ళు వస్తాయి.
ఎజ్రా దినాలలో మందిరపు పునాదులు వేస్తున్నప్పుడట అక్కడ ఉన్నవారు కేకలు వేసి కేకలు వేసి ఆరాధన చేస్తుంటే ఆ బహు దూరంగా వెళ్ళింది ఆ శబ్దము. అక్కడ ఉన్నవారు చాలామంది ఏమనుకున్నారంటే అది ఏది సంతోషమా ఏది దుఃఖమా అని వాళ్ళకి అర్థం కాలేదట. అంత గొప్ప కేకేసి దేవుని ఆరాధించారు వాళ్ళు. ఆమేన్, హల్లెలూయా. కానీ అటువంటి కన్నీళ్లతో కూడిన హృదయం మన హృదయమై ఉండాలి. Praise the Lord. యేసు ఎవరండి? కన్నీళ్లను విడిచినది యేసు ఆయన. కన్నీళ్లను విడిచిన యేసు ఆయన. కన్నీళ్లను విడిచిన యేసు ఆయన. Praise the Lord. దాని తర్వాత చూడండి చివరిగా యోహాను రాసిన సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో మాట, పదమూడు ఇరవై ఒకటి.
యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని
చాలు, దేవునికి స్తోత్రం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో మాట.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
అందరూ ఆమేందని చెప్పండి. కలవరపడిన వాడు కలవరపడొద్దు అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరండి యేసు ప్రభు? మన కోసం కలవరపడినాడు, మనను కలవరపడొద్దు అని చెప్పేవాడు. ఏమేన్? కలవరం కూడా నేనే తీసుకుంటాను, మీరు కలవరపడకుండా ఉండండి అంటున్నాడు. ఎంతమంది కలవరపడుతున్నారు ఈరోజు? లేరా కలవరపడిన వాళ్ళు? Praise Lord. మా పిల్లల భవిష్యత్తు ఏంటో, ఉద్యోగం, వ్యాపారాలు, పెళ్ళిళ్ళు అన్నీ. కానీ ప్రభు అంటారు, నేను కలవరపడ్డాను, మీకు ఏమేమి ఇయ్యాలో నేను చింతిస్తున్నాను మీ అందరి గురించి, కాబట్టి మీరు కలవరపడొద్దు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కలవరపడొద్దని సెలవిచ్చిన వాడు నీ కోసం కలవరపడినవాడు కూడా ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. సో ఈరోజు మనం కలవరపడవలసిన అవసరము ఎందుకు? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, పంట కూర్చుకొనవు కదా, వాటన్నిటికంటే మీరు బహుశ్రేష్ఠులు. ఆమేన్. దేవుని దృష్టిలో మనం బహుశ్రేష్ఠులమైతే కలవరం ఎందుకమ్మా పడ్డాం? హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక ఆమె వచ్చి కిక్కి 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 అని నవ్వుతా ఉంది. ఆ నవ్వు మామూలుగా లేదు. వాళ్ళ ఆయన చెప్తున్నాడు నాతో, అయ్యా నా భార్య ఎప్పుడు చూసినా పాడుముఖం వేసుకొని ఉండేది, కానీ మందిరానికి వస్తున్నప్పటి నుంచి, దేవుని వాక్యం వింటున్నప్పటి నుంచి, దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నప్పటి నుంచి ఏమైందో ఏమో నాకు తెలియదయ్యా, ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటుందట. Praise Lord. ఎప్పుడు చూసినా ఆనందంగానే ఉంటుందయ్యా.
అని చెప్పి సాక్ష్యం చెప్పాడు భర్త ఆమె కోసం. ఇంకా ఈమె నవ్వుకుంటే ఏదో చెప్పని పోయింది, ఏదో చెప్తా ఉంది, ఏది చెప్తా ఉంది అనేసి, ఏమైందమ్మా అన్నాను. అంటే ఏం లేదు పాస్టయ్య, మావాడు ఒకడు లక్ష రూపాయలు తీసి మోసం చేశాడు అన్నవుతుంది. లక్ష రూపాయలు తీసుకొని ఏం చేస్తున్నా, ఏం చేశాడట? మోసం చేశాడని అవుతుంది ఆమె. అది నిజమైన ఆనందం. అది మనమైతే ఏం చేస్తాం? మనమని నేను కలుపుకోలే, మీరేం చేస్తారు? ఏం చేస్తారు? వాడు ఎట్లయ్యాడో చూస్తా పాస్టయ్య, ఫస్ట్ నువ్వు ప్రార్థన చేయి, పోలీసులకు మంచి మనసు ఇవ్వాలని, లాయర్లు మన పక్షాన బాగా కొట్లాడాలని ప్రార్థన చేయి పాస్టయ్య అని మనం ఈ ఈ లెవెల్లోకి వెళ్ళిపోతాం. కానీ ఈమె ప్రభులో ఆనందించటామె ఏ లెవెల్లో ఉంది? నవ్వు కూడా వాడు పా లక్ష రూపాయలు తీసుకున్నాడు పాస్టర్, వాడు ఇయ్యలేదు, మోసం చేస్తున్నాడు పాస్టర్ అని అవుతుంది ఆమె. అని మళ్ళీ ఏమంటారు సార్, మనకోసం ప్రార్థన చేయ పాస్టయ్య, దేవుడు కార్యం చేస్తలే అంటుంది. ఏం విశ్వాసం! హలో, ఇద్దరం ఏకీభవించి ప్రార్థన చేసినాం అంతే, దేవునికి స్తోత్రం. మళ్ళీ మూడో వారం వచ్చింది, వచ్చి నవ్వుకుంటూ పాస్టర్ వాడు ఇచ్చేసినాడు అంటుంది. హల్లెలూయా అని ఏమంటుంది తెలుసా? ఏ రోజైతే ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని మీరు వాక్యం చెప్పారో ఆ మాట ఉన్నది ఉన్నట్టుగా నేను తీసుకున్నాను. ఆ రోజు నుండి ఆనందించడమే తప్ప ఆవేదన పడ్డం మానుకున్నాను పాస్టర్ అయ్యా, ఏడవడం మానుకున్నాను, కలవరం పడడం మానుకున్నాను, అన్నిటినీ యెహోవా ఈరే చూసుకుంటాడన్నది చెప్పి ప్రభులో ఆనందించడం నేర్చుకున్నాను. అప్పటి నుండి అన్నీ మారిపోయినాయి పరిస్థితులు అన్నదామె. ఎక్కడ రోడ్డు మీద కనిపించినా కొంగిట్లా పెట్టుకొని కుక్క కుక్క అని అవుతుంది. మేమే సీరియస్గా ఉన్నామని చూస్తే మాకు నవ్వు వస్తుంది. ఒక జాయ్. హల్లెలూయా. అది రియల్ ఆత్మలో ఉన్నవాడికి ఉండే లక్షణం అది. ఆమేన్. కొంతమంది ఉంటారు జోబులో నిండా డబ్బులు ఉంటే వాడు ఆనందం ఎవరు పట్టుకోలేరు. రా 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 తాగుతురా, ఏ రా రా తే నేనే ఏ నేను ఓ మామూలుగా పోయిందనుకో, రెక్కలు తగిన పక్షి కూర్చుని ఉంటా చూడు. ఆమేన్ అని అట్లుంటుంది అలా జీవితం. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యలోనే ఆయన మన గురించి కలవరం పొందాడు, ఆయన కలవర పడొద్దు అంటున్నాడు. ఇక మనకెందుకు కలవరం చెప్పాలి అందరు కూడా, మనకెందుకు కలవరం అనండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేను పరి నేను ఇది పట్టుకొని ఇంకా ఎప్పుడైతే నేను దేవుని సేవకు బయటకు వచ్చానో నాకు కలవరం లేదు, కానీ పక్కన వాళ్ళకి అందరికీ కలవరం వచ్చింది.
ఆమె ఈడేదో మంచి ఉద్యోగం చేసుకుంటే బాగా ఇంజనీర్గా ఉన్నాడు, కంపెనీలో మంచిగా ప్రమోషన్ వచ్చే టైము, ఇంక్రిమెంట్లు పెరిగే టైము, అన్నీ కూడా మంచి స్థితిలో ఉన్న టైం. వీడు ఇప్పుడేంద్రా అన్ని ఉద్యోగాలు మానుకొని ఇంటికి వచ్చి ఇక పోతున్నా సేవకని బైబిల్ పట్టుకున్నాడని అందరి కలవరం పొందాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళ కలవరం ఏంటంటే, ఇప్పుడు నువ్వు సేవ సేవ అని పోతున్నావు, రేపు నీకు అన్నం ఎవరు పెడతారు, రేపు బట్టలు ఎవరు ఇస్తారు, రేపు పిల్లని నీకు పిల్లని ఎవరు ఇస్తారు, ఆమేన్ అని ఇవన్నీ చెప్పి వాళ్ళు కలవరం పొందారు. హల్లెలూయా. నేనైతే ఒకటే అన్నాను, దేవునికి స్తోత్రం, మీ హృదయాలను కలవరపడనియొద్దు అన్నవాడు నాతో ఉన్నాడు, మీరేం భయపడొద్దని చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసు మహిమేశ్వర్యంలో ఆయన నా ప్రతి అవసరతను తీర్చి నడిపించే దేవుడని చెప్పి బయటికి వచ్చాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడిచ్చిన కృప ఏంటంటే, దీనికి అన్నం ఎవరు పెడతారనేది పరిస్థితి ఈరోజు ఎట్లుందంటే, అన్నం అనేకులకు పెట్టే పరిస్థితుల్లో దేవుడు పెట్టాడు. ఇప్పుడు నాకు పెట్టేది కాదు, నేను పెట్టే స్థితిలోకి దేవుడు తీసుకుపోయాడు. హల్లెలూయా. కలవర పడలేదు కాబట్టి కార్యాలు చూడడం ప్రారంభించాం. అదే కలవరపడింటే చందా బుక్కులు వచ్చాయి. మరి ఇంటింటికి ప్రతి కుటుంబం నెలకు ఏం కట్టాలా? నెల చందా. నెల చందా పెడితేనే మీకు దేవునికి స్తోత్రం. మళ్ళీ ఒకరికి బ్యాగ్ ఇచ్చి పుస్తకం ఇచ్చి పంపించాల్సి వస్తుండే ఇంటింటికి. ఆ ఇంటింటికి పోయినప్పుడు ఇంకా వాళ్ళు గొనిగి సనిగి తిట్టి బాధపడి అట్లా పడి ఇట్లా పడి, రేపు రాపో, ఎల్లుండి రాపో, ఈ నెల నెలలే వచ్చే నెల ఓ అమ్మా, ఇవన్నీ కదా. అది విశ్వాసం ఎక్కువైన వాళ్ళు చేసే పనా, లేని వాళ్ళు చేసే పనా? హల్లెలూయా. ప్రభువుని చూసుకొని పోతే అన్నీ ఆయన చూసుకుంటాడు. మనుషులను చూసుకొని పోతే ఇంటికి తాళాలు కొడతా ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ఇంటి ముందు తాళం ఉంటుంది, ఇంట్లో ఇంట్లోనే ఉంటారు. ఆమేన్. ఎందుకు? నువ్వు వస్తున్నావు అని తెలిసి. అదే ప్రభుతో ఉన్నావు అనుకో, ఆమేన్, రాజమార్గంలో ఎర్ర కార్పెట్లేసి పూలతో స్వాగతం పలుకుతారు, లోపలికి రండయ్యా, యెహోవా చేత ఆశీర్వదించబడిన వారులారా లోపలికి రండి. అది మన పిలుపు. హల్లెలూయా. కొంతమంది మంచి ఆత్మీయులు నన్ను అట్లనే పిలుస్తుంటారు. నన్ను పాస్టమ్మ వాళ్ళ ఇంటికి పిలిచినప్పుడు తలుపులు తెరిచి యెహోవా చేత ఆశీర్వదించబడిన వాళ్ళ లోపలికి రండి అంటుంటారు. ఆమేన్, ప్రైజ్ the lord. అది వాళ్ళు గమనించారు మన నెత్తి మీద ఉన్న ఆశీర్వాదాలు. ఇక్కడ ఉన్న వాళ్ళు అంతా అదే టై అదే టైపు. కాకపోతే మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. కలవరం ఉంది గుండె నిండా. ఈ మధ్యలో కలవరంతో గ్యాస్ ఎక్కువైందన్న అవుతుంది మరి, సిలిండర్ ఉంది కదా. హల్లెలూయా.
ఏమి దేవునికి స్తోత్రం. ఇవన్నీ వద్దు. హల్లెలూయా, ఆమేన్. కలవరపడవలసిన అవసరమే లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయినా ఏమి ఉన్నా ఏమి లేకున్నా మీలో మేము ఆనందించే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయండి అయ్యా. నైనా మీకే వందనాలయ్యా. విత్తబడిన ఈ మాటలు మా అందరి హృదయాల్లో నూరంతలుగా ఫలింపచేయండి నాయనా. తండ్రి మీకే వందనాలు, మీకే మహిమ తండ్రి, మీకే ఘనతనైనా. ఈ వాక్యాన్ని దుష్టుడు ఎత్తుకొని వెళ్లకుండా దొంగలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాను తండ్రి. మంచి నేలను పడిన విత్తనాలులాగా ఆయన వాక్యం అందరి హృదయాల్లో నూరంతలుగా ఫలింపచేయండి. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.